Premium triplex villas at Bachupally A P R Projects.
దోహద thank you thank you thank you <laughs> yes ఇందాక ఇందాక నుంచి ఇందాక నుంచి చాలా చెప్తూ నా అచీవ్మెంట్స్ గురించి చెప్పాను. Pawan Kalyan is my achievement, Ram Charan is my achievement, నా ఫ్యామిలీలో ఉన్న అందరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్. వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని. మొన్న Pawan Kalyan ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు, అన్నయ్య నీకు అన్నయ్య నీకు ఒక మాట అనే అన్నవాడి గుర్తుందా అని. ఏమన్నాను రా, మన ఇంట్లో ఇంతమంది మీరందరూ ఉన్నందుకు, నాకు ఈ అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు ఇది నాతో ఆగిపోకూడదు. ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీలో ఎంతమంది ఎలా ఉన్నారో ఆ రకంగా మరొక రాజ్ కపూర్ ఫ్యామిలీ మన మెగా ఫ్యామిలీ అవ్వాలి అని నువ్వు చెప్పావు. ఈ రోజున చూస్తుంటే తలుచుకుంటే నీ మాట ప్రభావం, నీ మాట మంత్రంగా ఈరోజు పనిచేసి మన ఫ్యామిలీలో ఇంతమంది తొమ్మండుగురు ఉన్నాము, పది మంది దాకా ఉన్నావు అంటే కనుక నీ మాట పవర్. ఎందుకంటే నువ్వు చాలా నిష్కల్మషంగా అంటావు, అనేదో కన్విక్షన్తో అంటావు, అందులో ఎలాంటి పొల్యూషన్ ఉండదు కాబట్టి దానికి బలం ఎక్కువ అన్నయ్యా, మంచి మనసుతో అంటావు, పాజిటివ్తో అంటావు అని కళ్యాణ్ బాబు అంటే అవును కదా అనుకున్నా. తెలియకుండా అదే ఒక పత్రిక కపూర్ ఫ్యామిలీ ఆఫ్ సౌత్ అంటూ మా గురించి ప్రస్తావించినప్పుడు, హా భగవంతుడా, ఇది మా గొప్పతనం కాదు, నువ్వు ఈ ప్రజలు, నా అభిమానులు, ఈ ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాము, అనుకున్నది ఆ రకంగా సాధించగలిగాము అనిపిస్తుంది. అండ్ గతంలో ఎప్పుడు నేను ఏ సభలోనూ ఇంత మనసుప్పి మాట్లాడుకోలేదు. అది మీతోటి నేను మనసుప్పి మాట్లాడుకునేంత ఆప్తుల మధ్య ఈ ఆప్త సంస్థ సంబంధించి నా గుండెని టచ్ చేశారు. అందుకనే లోపల నుంచి ఎస్ లోపల నుంచి అది తన్నుకొచ్చింది కాబట్టి మనస్ఫూర్తిగా నా కుటుంబ సభ్యులతోటి, నా వాళ్ళతోటి నేను మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ మీరు ఎప్పుడు ఈ ఆప్తా సంస్థ రేపు ప్రెసిడెంట్గా ఉండొచ్చు, రేపు పొద్దున ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఎవరైనా సరే ఇదే డెడికేషన్ తోటి, ఇదే కన్విక్షన్ తోటి, ఇదే నమ్మకంతో మీరు అంతా ముందు చేయాలి. అండ్ ఇక్కడ ఈ రోజున ఈ అద్భుతమైనటువంటి ఎన్విరాన్మెంట్లో ఈ యొక్క వెన్యూలో మనం చేయగలుగుతామంటే వెనకాల మన ఈ వెన్యూ ఇచ్చినటువంటి మా గోపి చలమశెట్టి అనిల్ అంటారు. గోపి గోపి నాకు అత్యంత ఆప్తుడు, నా ఇంటి మనిషి. మేము ప్రతిరోజు కలుసుకుంటూనే ఉంటాం. అతను కూడా మామూలు సాదా సీదా స్థాయి నుంచి ఈ రోజున తనలో ఉండే ఆ ఇంటెలిజెన్స్ అవనివ్వండి, ఆ ఇంటలెక్చువల్ థాట్స్ అవనివ్వండి, ఆ సైన్, ఆయన చెప్పాలంటే సైన్స్ చదువుకొని సైంటిస్ట్ ఆయన. ఈ రోజున మన దేశం గర్వించే విధంగా గ్రీన్ ఎనర్జీలో ఆయన పాయినీర్ అయ్యాడు, నిష్ణాతుడయ్యాడు, హైట్స్కి వెళ్ళాడు. ఇప్పుడు ప్రపంచపరంగా కూడా మనందరం గర్వించే స్థాయికి తను వెళ్ళాడు. ఈ రోజున ఈ హైటెక్ సిటీ తనదే. మన అందరి కోసంగా ఈ వెన్యూ ఏర్పాటు చేసినటువంటి నా మిత్రుడు, నా తమ్ముడు, నేను అనే గోపి, మీరు అనేటువంటి చలమశెట్టి అనిల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అనిల్, నీ ముఖం ఎవరు చూస్తుంటారు, ఉంటే ఇటు వస్తావా నా పక్కకి? గోపి ఎక్కడా వెళ్ళిపోయాడు దొంగ.
జస్ట్ జస్ట్ వస్తున్నాడు సార్, వస్తున్నాడు వస్తున్నాడు.
వస్తున్నారా? Yeah please Gopi come yeah. ఓ bouquet ఉందండి, ఓ బొకే ఉందా? Megastar, thank you thank you thank you Gopi గారు. ఈయన
మా proud blessing
thank you Gopi. And వీళ్ళు ఏర్పరచుకున్న ఈ సభకి మీరు చేసినటువంటి ఈ యొక్క సపోర్ట్కి వారందరి తరపున, ఆప్త తరపున, నేను ఆప్త ఆప్త క్యాటలిస్ట్ తరపున నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
More importantly, sir, I want to, this being a catalyst and an entrepreneurial platform, it is the basic nature what you have to learn. మనం ఈయన పర్సనాలిటీ నుంచి నేను I think I personal know him seventy years. Before that I always learn so many things understanding Chiranjeevi garu. How hard work, determination, commitment to the society, family, the fundamentals of any entrepreneur to create a social impact, the fundamentals what you have learned and I learned from him. And today I would say most of the credit I goes to him. I always say you are my guru. <laughs> Yes, sir.
You are my brother.
Yes, sir.
అందరూ దయచేసి కూర్చుంటే చిరంజీవి గారు వచ్చి కూర్చుంటారు. మీరు ప్లీజ్ స్టేజ్ ఖాళీ చేసి అందరూ దయచేసి స్టేజ్ పక్కకి వెళ్తే చిరంజీవి గారు వచ్చి కూర్చుంటారు. అదే ప్లీజ్ దయచేసి అందరూ స్టేజ్ మీద నుంచి ఖాళీ చేయాలి. మీరు చిరంజీవి గారు వచ్చి కూర్చోవాలి అంటే దయచేసి మీరు అందరూ ఖాళీ చేయాలి స్టేజ్ మీద నుంచి. ప్లీజ్ దిగండి అందరూ.
కనపడలేదు వాళ్ళకి. మీకు బాబు తీయండి.
మీకు చిరంజీవి గారు ఇక్కడ ఉండి రెండు నిమిషాలు కూర్చోవాలి అంటే అందరూ ప్లీజ్ ఖాళీ చేయండి.
Sir sir Thank you అండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.